అన్నా, నేను ఇప్పుడే దేవరా చూసి వస్తున్నా, 4 o'clock show. ఈ టైంలో ఇంత ఎర్లీ మార్నింగ్ 4 o'clock show చూసి వస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మంచి సాటిస్ఫాక్షన్తో బయటకు వస్తున్నాను నేనైతే. ఎందుకు అంటే మూవీ అనేది మంచి ఫీస్ట్ ఇచ్చింది నాకైతే మాత్రం. కొరటాల శివ గారు ఆయన ఇంటర్వ్యూస్లో ప్రామిస్ చేసినట్టే దేవరా ఉండే ప్రపంచంలోకి, ఆయన సృష్టించుకున్న ప్రపంచంలోకి మనల్ని తీసుకెళ్ళగలిగారు, కనెక్ట్ చేయగలిగారు మనల్ని, ఆడియన్స్ని. So definitely very much happy with the movie. Break చేసి చెప్పాలి అంటే కనుక మూవీ స్టార్ట్ మాత్రం నాకు స్లో పేస్ అనిపించింది బాగా. ఫస్ట్ హాఫ్ మాత్రం నాకు లాగ్ అనిపించింది ఒక 30-40 మినిట్స్. ఏంది మళ్ళీ ఏమవుతుంది, మళ్ళా కొరటాల శివ గారు దారి తప్పారా, మనకి మళ్ళా పాదఘట్టం ఏమైనా చూపిస్తున్నారా అనిపించింది. కానీ ఆ 30-40 మినిట్స్ ఎక్కడైతే మనకు అయిపోతుందో, వన్స్ క్యారెక్టర్స్ ఇంట్రడక్షన్ అయిపోతాయో, స్టోరీలోకి వెళ్ళాక పేస్ పికప్ అయింది. ఒక రకంగా అదే మంచిదైంది. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి హై పేస్లో ఉంటే ఎక్కడో చోట సడన్గా పడిపోయేది. బట్ అదే ప్లస్ అయింది. స్లోగా రేజ్ చేసుకుంటూ, బార్స్ రేజ్ చేసుకుంటూ వెళ్ళి సెకండ్ హాఫ్లో కూడా అదే పేస్ కంటిన్యూ చేశారు. ఎక్కడ నాకు మళ్ళీ సెకండ్ హాఫ్లో టైం తెలియలేదు ఇన్ఫ్యాక్ట్. బట్ ఆ స్టార్టింగ్ మాత్రం 30-40 minutes as a movie lover నాకు ఆ టైం తెలీదు. సో ఓవరాల్గా మూవీ మాత్రం చాలా బాగుండింది. మూవీకి మెయిన్ ప్లస్ ఏంది అంటే ఆబ్వియస్లీ ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. ఎందుకు అంటే ఆయన తండ్రి రోలు, కొడుకు రోలు, ట్రిపుల్ యాక్షన్ చూసాం, డ్యూయల్ యాక్షన్ కూడా చూసాము. ఇప్పుడు కూడా మళ్ళీ తండ్రిలాగా కొడుకులాగా మనం చూస్తూ మంత్రముగ్ధులం అయిపోతాం ఎన్టీఆర్ గారిని చూస్తూ, ఆయన యాక్షన్ సీక్వెన్సెస్ని చూస్తూ. ఎస్పెషల్లీ ఆ కళ్ళు, ఆ డైలాగ్ డెలివరీ, ఆయన ప్రపంచంలో ఆయన క్రియేట్ చేసుకున్న యాక్షన్ సీక్వెన్సెస్లో ఎన్టీఆర్ గారు ఇచ్చిన డెలివరీ ఏదైతే ఉందో అది మాత్రం చాలా అల్టిమేట్. దీనికి తగ్గట్టే అనిరుద్ గారు పూనకాలు వచ్చే బీజిఎం కొట్టారు, పూనకాలు వచ్చే సాంగ్స్ ఇచ్చారు. ఎన్టీఆర్ గారి డ్యాన్స్, ఆయుధ పూజలో డ్యాన్స్ చాలా బాగుండింది. దావుదీలో కూడా మంచి రొమాంటిక్ సాంగ్ కాబట్టి దానికి తగ్గట్టే సింపుల్ స్టెప్స్, మంచి గ్రేస్ఫుల్ స్టెప్స్ అవి. అలానే ఇంకొక స్పెషల్ మూమెంట్ ఉంది వేర్ ఒక సాంగ్ రాదు మనకి, అక్కడ ఓన్లీ మ్యూజిక్ బిట్ ఉంటుంది. అక్కడ ఎన్టీఆర్ గారు మనసు విప్పి డ్యాన్స్ చేస్తారు, మంత్రముగ్ధులం అయిపోతాం నిజంగా ఆయన్ని చూస్తూ, ఆయన డ్యాన్స్ చూస్తూ ఉండిపోతాము. ఓవరాల్గా మూవీ మాత్రం చాలా బాగుంది. Pre interval, interval, pre climax, climax మాత్రం స్టాండ్ అవుట్, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తా. శ్రీకాంత్, సైఫ్ అలీ ఖాన్, ప్రకాష్ రాజ్ గారికి అంత స్క్రీన్ ప్రెసెన్స్ దొరక్కపోయి ఉండొచ్చు, బట్ వారి వారికి తగ్గ రోల్స్ వాళ్ళు చేశారు. సైఫ్ అలీ ఖాన్ గారికి కొంచెం డిసప్పాయింట్మెంట్ ఎందుకు అంటే ఆయన డబ్బింగ్ అప్పుడు లిప్సింగ్ కుదరకపోవడం వల్ల, ఆయన్ని maybe first time Telugu audience Telugu మూవీలో డైరెక్ట్గా చూడడం వల్ల మేబీ కొంచెం డిస్కనెక్ట్ ఫీలింగ్ ఉండింది. ఇప్పుడు జైలర్ మూవీలో శివరాజ్ కుమార్ గారిని యాక్సెప్ట్ చేసినట్టు సైఫ్ అలీ ఖాన్ గారిని అంత ఈజీగా కనెక్ట్ అవ్వలేకపోయాం ఆ క్యారెక్టర్తో, ఆయన యాక్టింగ్తో. అదొకటి మాత్రం minus point. Janhvi Kapoor, yes, glamour quotient, only glamour quotient. ఇలా వచ్చింది అలా వెళ్ళిపోయింది, సాంగ్ చేసింది, చుట్టంలో వచ్చింది చుట్టంలో వెళ్ళిపోయింది, అంతే.
సినిమా అయితే చాలా బాగుందన్న. ఫస్ట్ హాఫ్ అయితే వేరే లెవెల్ ఉంది. ఎన్టీఆర్ స్క్రీన్ ప్రజెన్స్ కానీ అంటే ఎలా ఉందంటే ఆ దేవరా సీన్లు కానీ దేవరా ఉన్నంతసేపు ఎలా ఉందంటే ఒక టైగర్ని మనం చూస్తున్నప్పుడు రియల్గా అంటాం కదా జూనియర్ ఎన్టీఆర్ టైగర్ టైగర్ అని చెప్పి, అలాగే ఉంది. ఆ గెటప్ కానీ ఆ ఎలివేషన్లు కానీ ప్రతి సీన్ ఫైట్లు అయితే వేరే లెవెల్లో తీశాడు. అంటే కొరటాల శివ స్టార్టింగ్ నుంచి ఎవరికైనా భయం భయంగా ఉంది, కానీ ఈ సినిమా మాత్రం చాలా బాగా తీశాడు. ఆ షార్క్ సీన్లు కానీ ఆయుధ పూజ సాంగ్ దగ్గర కానీ ఒకటి పెళ్లి సీన్ ఉంటుంది, అది కూడా వేరే లెవెల్లో ఉంది. సినిమా మాత్రం చెప్తున్నా కదా 5కి 4.5 ఇస్తాను. జాన్వీ కపూర్ది అయితే ఏం లేదు సినిమాలో, ఎక్స్పెక్ట్ చేసినంత ఏం లేదు. ఒక సాంగ్లో ఉంది, కొంచెం చిన్న చిన్న సీన్లు ఉన్నాయి అంతే. ఎమోషనల్ సీన్ కూడా తక్కువే ఉన్నాయి నాకు తెలిసి. ఎమోషనల్ ఉన్నాయి ఒక 2-3 సీన్లు ఉంటాయి అంతే. కానీ సినిమా మాత్రం చాలా బాగుంది. యాక్షన్ మ్యూజిక్ అయితే దద్దరిల్లిస్తాడు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం చాలా బాగుంది. సైఫ్ అలీ ఖాన్ కూడా ఉన్నాడు, కానీ సైఫ్ అలీ ఖాన్ నాకు తెలిసి అంటే దేవరా ఉన్నప్పుడే బాగా చూపించాడు. తర్వాత ఏంటంటే సైఫ్ అలీ ఖాన్ జస్ట్ ఒక గైడ్ లాగా జస్ట్ అందరిని గైడ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఎలా ఏం చేయాలి అంటే దేవరాని చంపడానికి ఒక భయం క్రియేట్ చేసి వెళ్ళిపోతాడు అనమాట దేవరా. ఏమైందో తెలియదు, మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. లాస్ట్కి వచ్చి బట్టి వాళ్ళ అబ్బాయి దేవరా లాగా యాక్ట్ చేసి చెప్తాడు అనమాట. సినిమా అయితే నేను 4.5 ఇస్తాను నా సినిమాకి అయితే. ఎందుకంటే అది చాలా గ్యాప్ తర్వాత వచ్చాడు కాబట్టి ఎన్టీఆర్, అసలు ఎన్టీఆర్దే అన్న సినిమా మొత్తం ఎన్టీఆర్దే, షో అంతా ఎన్టీఆర్ సినిమా.